మందు మంచిది కాదు, తాగితే పోతారు అని బాయిల్డ్ పల్లి అంత సైజుల అక్షరాలు బాటిల్ మీద రాసే ఉంటాయి. అయినా తాగకుండా ఊకోరు కదా. ఈ ఎండాకాలం మంచినీళ్ళ కంటే చల్లటి బీర్లు తాగి చిల్లయ్యేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎవరి సొమ్ము వాళ్ళు ఖర్చు పెట్టుకొని తాగి తందనాలు ఆడితే మనకేంది, కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు మందు తాగద్దన్న ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా, తొవ్వపొంటి బోర్డులు పెట్టి చెప్తున్నా, కొందరు తెగిడిసిన వాళ్ళు అయితే ఏంగింత శమిన పట్టించుకుంటలేరు.
బార్ల కూర్చొని తాగితే ఏముంటది మామ మజా. అట్లా కారు స్టీరింగ్ ఓ చేతిలా బీరు బాటిలో చేతిలో పట్టుకుని డ్రైవింగ్ చేసుకుంటే సిప్పేస్తే ఉంటది మామ అసలైన మజా అన్నట్టే ఎట్లా తాక్కుంటా కారును రువ్వడిగా ఓనిస్తున్నారో చూడురి తెగిడిసిన వాళ్ళు. హైదరాబాద్లో ఉన్న టోలీ చౌక్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి పోయేటప్పుడు ఈ కారులోని ఇద్దరు బీర్లు కొట్టుకుంటూ పోతున్నారు. మరి వీళ్ళకి సిట్టింగ్ వేసేందుకు ఏడ జాగా దొరకలేదో ఏందో, కూర్చొని తాగేటందుకు టైం లేదనుకుంటా కారు నడుపుకుంటేనే సీసను దమ్ము పడుతున్నారు పో. కారును రపరప రువ్వట్ల ఓనిచ్చే వరకు భయపడ్డ బైకర్ ఒకైనా ఎవలీలు గిట్ల ఓనిస్తున్నారు కారును అని చేజ్ చేసుకుంటా వీడియో తీస్తే వాళ్ళు తాగి కారు నడిపే చూసి భయపడ్డాడు. వీడియో తీస్తున్నారని తెలియంగానే ఇక కారును దంచుకొని వెళ్ళిపోయారు. మనిషికో మాట పశువుకో దెబ్బ అన్నారు. మాట చెప్తే పశువులు వింటున్నాయి కానీ రెండు కాళ్ళ మనుషులే ఇంటలేరు. తాగి నడపొద్దంటే అట్టు అదే పని చేస్తున్నారు. వీళ్ళు పోయేది కాక మందిని చంపే యమదూతలు అవుతున్నారు. ఇసొంటోళ్ళకు వెయ్యి రూపాయల చలాన్లు వేస్తే ఏడ బుద్ధి వస్తుందని మండిపడుతున్నారు ఇది చూసిన నెటిజన్లు.